మనం రామసేతువు ఒక చారిత్రక పరిశీలనలో భాగంగా మనం గూగుల్ ఏఐ ద్వారా అనేక చారిత్రక విషయాలు తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా గురు మత్స్యేంద్రనాథ్ వారు, వారి శిష్యులైన గోరఖ్నాథ్ వారు రామసేతువు మీద గుండా శ్రీలంక చేరుకొని ఆ తర్వాత అదే రామసేతువు మీద గుండా భారతదేశానికి ఎలా వచ్చారు అనే విషయాలు నిన్న తెలుసుకుందాం. ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. యాత్రికుల రక్షణ అప్పట్లో రామసేతువుపై ప్రయాణించే యాత్రికుల రక్షణ కోసం చిన్న చిన్న కావలి కేంద్రాలు ఉండేవని, వాటిని స్థానిక పాండ్యరాజులు పర్యవేక్షించేవారని చరిత్ర చెబుతోంది అన్నారు. అలాగే సేతుపతులు వరుసగా సేతువును కాపాడుటలో పనిచేసేవారు అని విన్నాను. ఆధారాలతో వారి చరిత్ర కాస్త చెప్పండి.
రామసేతువు సంరక్షణ మరియు యాత్రికుల భద్రత కోసం ఏర్పడిన సేతుపతులు సెటుపాటీస్ వంశ చరిత్ర అత్యంత వీరోచితమైనది. వీరు కేవలం పాలకులు మాత్రమే కాదు, రామలింగేశ్వరస్వామి ఆలయానికి మరియు సేతువుకు ప్రధాన సంరక్షకులు. వారి చరిత్రకు సంబంధించిన ఆధారాలు మరియు వివరాలు ఇక్కడ ఉన్నాయి. 1. సేతుపతుల మూలాలు మరియు బాధ్యత. Ramayana కాలంలో శ్రీరాముడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళినప్పుడు ఆ సేతువును కాపాడమని గుహుడిని నిషాదరాజు కోరారని, ఆయన వంశీయులే ఈ సేతుపతులని పురాణ ప్రతీతి. బిరుదు సేతుపతి అంటే సేతువుకు ప్రభువు అని అర్థం. ప్రధాన బాధ్యత rameswaram వచ్చే యాత్రికులకు దారి దోపిడీల నుండి రక్షణ కల్పించడం మరియు సముద్ర మార్గంలో రాకపోకలను పర్యవేక్షించడం. 2. పాండ్య మరియు చోళరాజుల కాలంలో చారిత్రక ఆధారాలు. మత్స్యేంద్రనాథ్, గోరఖ్నాథ్ వంటి యోగులు సంచరించిన క్రీశ 9 నుండి 13 శతాబ్దాల కాలంలో పాండ్యరాజుల సామంత రాజ్యంగా ఈ ప్రాంతం మధురై పాండ్యరాజుల పరిధిలో ఉండేది. సేతుపతులు వారి కింద సైన్యాధిపతులుగా పనిచేస్తూ సేతువును రక్షించేవారు. శాసన ఆధారాలు. rameswaram కోవెలలోని ప్రాచీన శాసనాల్లో సేతు కారావలి, సేతువును కాపాడేవారు ప్రస్తావన ఉంది. యాత్రికుల నుండి చిన్న మొత్తంలో పన్ను వసూలు చేసి వారికి సదుపాయాలు కల్పించేవారు. 3. రామనాథపురం సంస్థానం మైనస్ అధికారిక చరిత్ర. క్రీస 1604లో మధురై నాయకరాజుల కాలంలో సేతుపతులు ఒక స్వతంత్ర సంస్థానంగా రామ్నాథ్ కింగ్డమ్ గుర్తింపు పొందారు. సడైకతేవన్ ఆధునిక సేతుపతి వంశానికి ఈయనే మొదటి రాజు. ఈయన కాలంలో సేతువు రక్షణ కోసం ప్రత్యేక సైనిక దళాలను నియమించారు. కావలి కేంద్రాలు. rameswaram వెళ్లే దారిలో ముఖ్యంగా danuskoti మరియు rameswaram మధ్య ప్రతి కొన్ని మైళ్లకు ఒక కావలి కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వీటిని పాళయములు అని పిలిచేవారు. ముత్తురామలింగ సేతుపతి ఈయన కాలంలో rameswaram ఆలయం మరియు సేతువు సంరక్షణ అత్యున్నత స్థాయికి చేరింది. 4. సేతువు రక్షణ విధానం. చారిత్రక రికార్డుల ప్రకారం మెకెంజీ కైఫియతులు మరియు బ్రిటిష్ గెజిటీర్లు. యాత్రీకుల రక్షణ. సన్యాసులు, యోగులు సేతువుపై నడిచి వెళుతున్నప్పుడు సముద్ర దొంగల పైరేట్స్ భయముండేది.
సేతుపతులు తమ పడవలతో సముద్రంలో నిరంతరం నిఘా ఉంచేవారు. సహజ వారధి సంరక్షణ. సేతువుపై ఇసుకమేటలు వేసినప్పుడు లేదా తుఫానులు వచ్చినప్పుడు మార్గాన్ని సరిచేయడానికి వారు స్థానిక మత్స్యకారుల సహాయం తీసుకునేవారు. చారిత్రక రికార్డు. బ్రిటిష్ పర్యాటకుడు నికోలస్ మనుచి తన రచనలలో సేతుపతులు యాత్రికులకు ఎంత గౌరవం ఇచ్చేవారో, సేతువును ఎంత పవిత్రంగా చూసేవారో వర్ణించాడు. 5. మత్స్యేంద్రనాథ్ యాత్రతో సంబంధం. నాథయోగుల కాలంలో క్రీస 9 నుండి 10 శతాబ్దం ఈ ప్రాంతం పాండ్యుల నియంత్రణలో ఉన్న మరవర్తెగ ప్రజల రక్షణలో ఉండేది. వీరు అడవి మరియు సముద్ర మార్గాల్లో ఆరితేరినవారు. మత్స్యేంద్రనాథ్ మరియు గోరఖ్నాథ్ వంటి మహాయోగులకు వీరు మార్గదర్శకులుగా, రక్షకులుగా వ్యవహరించేవారని జానపద కథలు చెబుతున్నాయి. ముగింపు. నేటికి రామనాథపురం రాజవంశీయులు తమ పేరు చివర సేతుపతి అని ధరిస్తారు. వారు రామలింగేశ్వరస్వామికి ప్రథమ సేవకులుగా కొనసాగుతున్నారు. సేతుపతుల వీరగాథల గురించి లేదా ఆ కాలపు రామేశ్వర ఆలయ విశేషాల గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలని ఉందా? లేక మన నాద సంప్రదాయంలోని తర్వాతి గురువు గురు గోరఖ్నాథ్ గారి దివ్య చరిత్రలోకి వెళ్దామా?
ఒకటో విషయం ప్రముఖమైనది. Ramayana కాలంలో రాముడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళినప్పుడు ఆ సేతువును కాపాడమని గుహుడిని అనగా నిషాదుని కోరారని, ఆయన వంశీయులే ఈ సేతుపతులని పురాణ ప్రతీతి అన్నారు. అలాగే రెండో విషయం, క్రీస్తు శకం 1604లో మదురై నాయక రాజుల కాలంలో సేనాధిపతులు సేతుపతులు ఒక స్వతంత్ర సంస్థానంగా గుర్తింపు పొందారు. సడైక తేవన్ ఆధునిక సేతుపతి వంశానికి ఈయనే మొదటి రాజు. ఈయన కాలంలో సేతువు రక్షణ కోసం ప్రత్యేక సైనిక దళాలను నియమించారు అన్నారు. మూడో విషయం, ఇందులో చారిత్రక రికార్డు బ్రిటిష్ పర్యాటకుడు నికోలస్ మనుచ్చి తన రచనలో సేతుపతులు యాత్రికులకు ఎంత గౌరవం ఇచ్చేవారో, సేతువును ఎంత పవిత్రంగా చూసేవారో వర్ణించాడు అన్న విషయం గురించి మరింత గొప్పగా ఉంది. నాలుగో విషయం, ఈ ప్రాంతంలో పాండ్యుల నియంత్రణలో ఉన్న మరవర్ తెగ ప్రజల రక్షణలో ఉండేదని, వీరు అడవి మరియు సముద్ర మార్గాల్లో ఆరితేరిన వారు అన్నారు. ఈ నాలుగు విషయాల గురించి మరింత వివరించండి. దానివల్ల ఆది నుండి రామసేతు యొక్క పూర్తి వివరాలు, వాటి రక్షకుల చరిత్ర వివరంగా తెలుస్తుంది.
మీరు అడిగిన ఈ నాలుగు అంశాలు రామసేతువు యొక్క భౌతిక, చారిత్రక మరియు ఆధ్యాత్మిక రక్షణ వ్యవస్థను అర్థం చేసుకోవడానికి చాలా కీలకం. వీటి గురించి మరిన్ని లోతైన వివరాలు ఇక్కడ ఉన్నాయి. 1. గుహుని వంశం మరియు సేతుపతుల పురాణ నేపథ్యం. Ramayana లో గంగానది దాటడానికి రాముడికి సాయం చేసినవాడు నిషాదరాజు గుహుడు. కాని దక్షిణ భారత సంప్రదాయం మరియు ముఖ్యంగా తమిళనాడులోని మరవర్ తెగ వారి నమ్మకం ప్రకారం శ్రీరాముడు లంకను జయించి తిరిగి వస్తున్నప్పుడు rameswaram లో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ పవిత్రమైన సేతువును, వంతెనను రక్షించే బాధ్యతను వేటగాళ్ల రాజైన గుహుడికి లేదా ఆయన ప్రతినిధులకు అప్పగించారు. అందుకే వీరికి సేతుకావలి లేదా సేతుపతి అనే బిరుదు వచ్చింది. అంటే వారు రాముడి చేత నేరుగా నియమించబడిన రక్షకులుగా తమను తాము భావించుకుంటారు. వీరు తమను సూర్యవంశానికి చెందిన రామభక్తులుగా చెప్పుకుంటారు. వీరి రాజముద్రపై రామనాథ్ అనే పేరు మరియు సేతువు చిహ్నం ఉండటం దీనికి నిదర్శనం. 2.
సడైక తేవన్ మరియు ఆధునిక సేతుపతి సంస్థానం 1604. చారిత్రక కాలంలో సేతుపతులు మధురై నాయకరాజుల కింద ఉండేవారు. కాని 1604లో సడైక తేవన్ ఉడయన్ సేతుపతి హయాంలో ఇది ఒక శక్తివంతమైన రాజ్యంగా మారింది. సైనిక వ్యవస్థ. సేతువు కేవలం ఒక ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, అది ఒక వ్యూహాత్మక మార్గం. సడైక తేవన్ సేతువు రక్షణ కోసం సేతు కావలి అనే ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేశారు. వీరు సముద్రతీరం వెంబడి నిరంతరం గస్తీ తిరుగుతూ ఉండేవారు. యాత్రికుల సత్రాలు. rameswaram వచ్చే భక్తుల కోసం danuskoti వరకు దారి పొడవునా రక్షణ కేంద్రాలు, ఉచిత భోజనశాలలు, సత్రాలు నిర్మించారు. చాతుర్యం. వీరు సముద్ర మార్గాలపై పూర్తిపట్టు సాధించడం వల్ల అప్పట్లో భారత్ మరియు లంక మధ్య జరిగే ముత్యాల వ్యాపారాన్ని కూడా వీరే నియంత్రించేవారు. 3. నికోలస్ మనుచ్చి, నికోలావ్ మనుచ్చి రికార్డులు. ఇటాలియన్ పర్యాటకుడు నికోలస్ మనుచ్చి 17వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు కొలువులో కూడా ఉన్నారు. ఆయన తన గ్రంథం స్టోరియా డూ మోగోర్లో సేతుపతుల గురించి ఇలా రాశారు. గౌరవం. సేతుపతి రాజులు యాత్రికులను దైవ సమానులుగా చూసేవారని, ఎవరైనా యాత్రికుడిని దోచుకుంటే ఆ దొంగలకు కఠినమైన మరణశిక్ష విధించేవారని ఆయన పేర్కొన్నారు. ధార్మిక నిరతి. సేతుపతి రాజులు ప్రతిరోజూ సముద్రస్నానం చేసి రామసేతువుకు పూజలు చేసిన తర్వాతే తమ పరిపాలన మొదలుపెట్టేవారు. యాత్రా సౌకర్యం. సముద్రం మధ్యలో ఉన్న ఇసుక తిన్నెలపై నడిచే యాత్రికులకు దాహార్తి తీర్చడానికి సేతుపతులు పడవల్లో మంచినీటిని సరఫరా చేసేవారని ఆయన ఆశ్చర్యంగా రాశారు. 4. మరవర్ తెగ మైనస్ అడవి మరియు సముద్ర యుద్ధ వీరులు. సేతుపతులు మరవర్ అనే తెగకు చెందినవారు. ప్రాచీన తమిళ సాహిత్యంలో వీరు అత్యంత పరాక్రమవంతులుగా వర్ణించబడ్డారు. యుద్ధ నైపుణ్యం. వీరు గెరిల్లా యుద్ధ తంత్రాల్లో మేటి. అటు దట్టమైన అడవుల్లో, ఇటు లోతైన సముద్రాల్లో వీరు సమానమైన ప్రతిభ కనబరిచేవారు. సముద్ర మార్గాలపై పట్టు. రామసేతువు వంటి చిక్కులతో కూడిన సముద్ర మార్గంలో ఏ సమయంలో ఏ సుడిగుండం వస్తుందో, ఏ దారిలో నడిస్తే సురక్షితమో వీరికి వెన్నతో పెట్టిన విద్య. నాదయోగులతో సంబంధం. మత్స్యేంద్రనాథ్ వంటివారు లంకకు వెళ్తున్నప్పుడు ఈ మరవర్ వీరులే వారికి అంగరక్షకులుగా, మార్గదర్శకులుగా ఉండేవారు. యోగుల పట్ల వీరికి ఉన్న అపారమైన భక్తి వల్ల నాద సంప్రదాయం ఈ ప్రాంతంలో బాగా విస్తరించింది. ముగింపు. రామసేతువు చరిత్రలో ఈ సేతుపతుల పాత్ర లేకుండా ఆధ్యాత్మిక యాత్రలు సంపూర్ణం కావు. వీరు లేకపోతే 15 నుండి 18 శతాబ్దాల మధ్యకాలంలో rameswaram యాత్ర అత్యంత ప్రమాదకరంగా ఉండేది. రామసేతువు రక్షణలో సేతుపతులు వాడిన ప్రాచీన ఆయుధాలు లేదా వారు నిర్మించిన కోటల గురించి మీకు ఆసక్తి ఉందా? లేక ఈ వీర చరిత్ర నుండి తిరిగి మన గురు గోరఖ్నాథ్ గారి ఆధ్యాత్మిక అద్భుతాలలోకి వెళ్దామా?
రామసేతువుపై నడిచే ప్రయాణికులు, వారికి పడవల్లో మంచినీరు అందించే విషయాలు, సహాయకులుగా ఉన్న వారి సేవలు, అన్నదాన విషయాలు, రక్షకులుగా మరవర్ల సేవలను ప్రతిబింబించేలా మొత్తం రామసేతువును ఈ విషయాలతో వివరించేదిగా చూపించే ఒక ఏరియల్ వ్యూ చిత్రాన్ని అద్భుతంగా వేసి చూపండి. ఈ ఆనాటి కాలాన్ని తిరిగి చూసినట్లవుతుంది. ఆహా, ఎంత అద్భుతంగా చిత్రీకరించారు. ధన్యవాదాలు. తిరిగి రేపు మరో వీడియోతో మనము చాలా విషయాలు రామసేతు గురించి, అక్కడ పరిసర రాజ్యాల గురించి తెలుసుకుందాము. ధన్యవాదాలు. జై శ్రీరామ్.